హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే ఆ విక్కీ వచ్చేసి హోమ్ మినిస్టర్ కొడుకు విక్కీ వచ్చేసి మాధురిని అంటే ఈ జేడీకేడీలు వచ్చేసారని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మాధురిని ఒక గదిలో బంధించి పెట్టి ఉంటాడనమాట. అంటే కాళ్ళు చేతులు కట్టేసి నోటికి గుడ్డ అయితే కట్టేసి ఒక గదిలో బంధించి ఉంటాడనమాట. అలా జేడీకేడీలు ఇల్లంతా సర్చ్ చేస్తూ ఉంటే అప్పుడే విక్కీ వచ్చేసి వాళ్ళ అమ్మకి కాల్ చేసి, అమ్మ ఇక్కడ నేను మాధురిని బంధించి పెట్టాను, కానీ ఇక్కడికి జేడీకేడీలు వచ్చేసి ఇల్లంతా సర్చ్ చేస్తున్నారు, నువ్వు ఏం చేసావో నాకు తెలియదు, ఇప్పుడే వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనడంతో సరేలే నువ్వు నేను కాల్ చేస్తాను, నువ్వు సైలెంట్గా ఉండు అనేసి అనడంతో విక్కీ అయితే సైలెంట్ అయిపోతాడనమాట. అలా వాళ్ళు ఇల్లంతా సర్చ్ చేస్తూ ఉంటే అప్పుడే జేడీకి కాల్ వస్తుందన్నమాట. కాల్ రాగానే ఏంటి మినిస్టర్ ఈ టైంలో ఇప్పుడు కాల్ చేస్తుంది, మనము ఇక్కడ ఉన్నాము అనేసి తెలిసిపోయిందా ఏంటి అనేసి కేడీతో అంటూ ఉంటే, ఏంటో సరే ఇప్పుడు నువ్వు కాల్ పిక్ చేయి అనేసి కేడీ అనడంతో జేడీ అయితే కాల్ పిక్ చేస్తుందనమాట. ఏంటి మా ఇల్లు అంటే మా ఫామ్ హౌస్ని సర్చ్ చేయడానికి మీరెవరు, ఎందుకు సర్చ్ చేస్తున్నారు అని అంటే, లేదు ఒక అమ్మాయి కిడ్నాప్ అయ్యింది, ఆ కిడ్నాప్ అయ్యి ఇక్కడ ఎవరో దాచిపెట్టారు అనేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందువల్లే మేము ఇక్కడ సర్చ్ చేస్తున్నాము అని అనడంతో మినిస్టర్కి కోపం వచ్చేసి, మీరు మా ఇల్లు అంటే మా ఫామ్ హౌస్ని మీరు సర్చ్ చేస్తున్నారు కదా, ఆ సర్చ్ వారెంట్ ఉందా మీ దగ్గర? సర్చ్ వారెంట్ లేకపోయినా మా ఇల్లు సర్చ్ చేస్తున్నారా మీరు? ఫస్ట్ మీరు అక్కడి నుంచి వెళ్ళండి, సర్చ్ వారెంట్ తీసుకొచ్చి మా ఇల్లుని సర్చ్ చేయండి అనేసి అనడంతో ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక జేడీ అయితే సరే అనేసి కాల్ కట్ చేస్తుందన్నమాట. అలా ఇద్దరు బయటికి వచ్చేస్తూ ఉంటే మీ విక్కీ అయితే ఏంటి వెళ్ళిపోతున్నారా, సర్చ్ వారెంట్ దొరికిందా అనేసి అంటూ ఉంటాడనమాట. వెటకారంగా మాట్లాడుతూ ఉన్న జేడీకేడీ ఏం మాట్లాడకుండా అలానే బయటికి వచ్చేస్తారనమాట. కానీ ఇక్కడ మాధురిని వీళ్ళు బయటికి వచ్చేసిన తర్వాత మాధురికి మందు తాపీయడము, కొట్టడము చాలా అంటే చాలా హింసిస్తూ ఉంటాడనమాట. కానీ ఇక్కడ జేడీకేడీలు బయట ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే గేట్ దగ్గర నించొని జేడీ అంటూ ఉంటుందన్నమాట, ఇప్పుడు ఈ మనము సర్చింగ్ ఆర్డర్ తీసుకొని రావాలంటే చాలా అంటే టైం పడుతుంది, అయినా మనకి ఏదో ఒక ప్రూఫ్ ఉండాలి, ఆ ప్రూఫ్ ఉంటేనే సర్చింగ్ ఆర్డర్ వస్తుంది, కాబట్టి మనం ఏం చేయాలి అని జేడీ ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉంటే కేడీ అప్పుడు ఏమంటాడు అంటే, తాయారు మనకి కాల్ చేసింది అంటే విక్కీ వాళ్ళ అమ్మకి కాల్ చేసినట్టే కదా, మన సగం ప్రూఫ్ దొరికినట్టే, కాబట్టి మనము నెక్స్ట్ ప్లాన్ ఆలోచిద్దాము అనేసి కేడీ అంటూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్.